హాయ్ అండి, welcome back to my channel. నమస్తే, ఎలా ఉన్నారు? సో మా ఇంటి దగ్గరలో ఉన్న మ్యూజిక్ ఫ్యాక్టరీ అయితే మీకు చూపిస్తున్నాను.
మామూలుగా అయితే
వాకింగ్కి వెళ్తాము. ఇక్కడైతే ఈరోజు ఒక లైవ్ మ్యూజిక్ ప్రోగ్రామ్ అయితే రన్ అవుతుంది. అందుకని చెప్పేసి ఫుల్ రష్గా ఉంది అండ్ ఫుల్ ట్రాఫిక్గా ఉంది. అండ్ ఇక్కడ లైట్స్ వస్తున్నాయి కదా ఆ కార్లలో నుంచి, సో ఇవన్నీ కూడా పోలీస్ కార్స్ అన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్లో అయితే మనకి ఈవెంట్ నడుస్తుంది. సో క్యూ అయితే అక్కడ ఎక్కడో నుంచి ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మ్యూజిక్ ఫ్యాక్టరీ మీకు చూపిస్తాను, అక్కడ వరకు ఉందన్నమాట. ఈ లైన్ అన్నమాట ఇదంతా. ఈరోజు అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్ట్యూమ్లో రెడీ అయ్యి మరీ వచ్చారు ఆడియన్స్. సో ఇక్కడ మ్యూజిక్ ఫ్యాక్టరీ లైన్ అయితే ఇక్కడ నుంచి అక్కడ నుంచి మధ్యలో ఉంటుంది మ్యూజిక్ ఫ్యాక్టరీ. సో ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది కదా మ్యూజిక్ ఫ్యాక్టరీ అని. అక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే కార్ పార్కింగ్ చేసి ఇదంతా క్యూ అన్నమాట. అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు ఉన్నారు. సో అంతా హడావిడిగా నడుస్తూ ఉంది. అండ్ ఇక్కడ రోజు I mean every weekend ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ దీనికి ఆన్లైన్లో టికెట్స్ ఉంటాయి. సో ఇలా అయితే బిజీ బిజీగా ఫుల్ రష్గా ఉంది. సో మా ఇంటికి దగ్గరలో మ్యూజిక్ ఫ్యాక్టరీ అండ్ చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, అమెరికన్ రెస్టారెంట్స్ అవన్నీ. సో మేము కూడా అమెరికన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళలేదు. అండ్ మా ఇంటికి దగ్గరలో ఉన్న మ్యూజిక్ ఫ్యాక్టరీకి దగ్గరలోనే ఉంది ఈ థియేటర్. సో నేను కుమార్ అయితే ఒక మూవీకి వచ్చాము, ఇంగ్లీష్ మూవీకి. సో థియేటర్ అయితే ఎవ్వరు లేరనమాట, మేమిద్దరమే ఉన్నాము థియేటర్లో. సో ఇక్కడ అన్నీ అంతే, ఈవెన్ తెలుగు మూవీస్ కూడా ఇలానే ఉంటుంది. చాలా తక్కువ మెంబర్స్ ఉంటారు, మోస్ట్లీ 10-20 మెంబర్స్ ఉంటారు. అది సూపర్ హిట్ మూవీ అట్లా అంటే, లేకపోతే ఇలానే ఉంటుంది అనమాట, ఖాళీ ఖాళీగా. మన దగ్గర అయితే ఇట్లా ఇద్దరు ముగ్గురికి అయితే మూవీ ప్లే చేయరు కదా, కానీ ఇక్కడైతే ఇద్దరున్నా ఒక్కరున్నా ప్లే చేస్తారు. అలా ఎంటీగా ఉంది మూవీ. సో నాకైతే ఇష్టం లేదు, బట్ కానీ వెళ్ళాల్సి వచ్చింది. మా హస్బెండ్ ఇంగ్లీష్ మూవీస్ అంటేనే వస్తాడు, సో అందుకని చెప్పేసి అలా వచ్చాము. సో మూవీ అయిపోయింది. ఇంకా కొంచెం ఇలా వాక్ చేస్తే మా ఇంటికి దగ్గరలోనే ఇలా వాక్ వే కూడా ఉంది. అండ్ ఇక్కడ చిన్న లేక్ కూడా ఉంది. వీటన్నిటికీ లాక్స్ వేసి పెట్టారు. సో ఏంటి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే, ఎవరైనా husband and wife or lovers ఎవరైనా సరే ఇద్దరు కలిసి ఇలా లాక్ వాళ్ళు తీసుకొని దాని మీద వాళ్ళ పేర్లు రాసి ఇక్కడ ఇలా లాక్ చేస్తే వచ్చే జన్మలో కూడా అలానే పుడతారంట. సో ఇక్కడ వాళ్ళ నమ్మకం అది. అండ్ ఈరోజైతే మనం అమెరికా పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. సో పోస్టల్ సర్వీస్ అయితే యుఎస్లో ఇలా ఉంది. మన ఇండియాలో పోస్ట్ ఆఫీస్ ఎలా ఉంటుందో సో అలా అమెరికా పోస్ట్ ఆఫీస్ అనమాట ఇది. కొరియర్ అయితే పంపిస్తున్నాము వేరే స్టేట్కి, కొన్ని డాక్యుమెంట్స్ సెండ్ చేయాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. మనం ఇండియాలో కూడా పోస్ట్ ఆఫీస్ నుంచే కొరియర్ సెండ్ చేస్తాం కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా. సో తనని అడిగితే వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చా అన్నది. కొంచెం భయం భయంతో రికార్డ్ చేశాను, మొత్తం చేయలేదు. ఎందుకంటే స్టార్టింగ్ నేను అడగలేదు తనని, ఎండ్లో అడిగాను. అందుకే ఎక్కువ అయితే క్యాప్చర్ చేయలేదు. మన పని అయితే అయిపోయింది. Back to home. Thank you so much watching this video till the end. Take care. Bye bye. See you in another vlog. Be happy, be kind everyone. Bye bye.